5 ఎకరాల భూమి.
అమ్మా.
పంటలు పోయింది, చిన్న పిల్లలతో కష్టపడతాను. సొంత భూమి కాదు, చేసుకుని కౌలు రైతు.
ఊరి పేరు, నీ పేరు అంత చెప్పు నాన్న.
రొంపిల్లి తవిటినాయుడు, పెదబొండపల్లి.
ఆ, ఆ, ఆ.
రొంపిల్లి తవిటినాయుడు.
పెదబొండపల్లి.
నీ ఫోన్పే నెంబర్ చెప్పు, నీ ఫోన్పే నెంబర్ చెప్పు. ఫోన్పే నెంబర్ ఏది ఉంటే చెప్పనా నాన్న? నీ ఫోన్పే నెంబర్ చెప్పురా.
మీ అన్నయ్య నెంబర్ రా.
ఫోన్పే నెంబరు గట్టి చెప్పు, కొద్దిగా గట్టి చెప్పు.
799702379.
మెల్లిక మెల్లిక కరెక్ట్ ఎలా?
799702379 4.
7
99 70 23 794.
మరొకసారి చెప్పు గట్టిగా, నింపది ఒక్కొక్కటి వేరు వేరుగా గట్టిగా చెప్పు.
799 70 23 794.
ఏం పేరు వస్తుంది?
ఏ పేరు చెప్పురా, పేరు ఏంటి వస్తుంది?
రొంపిల్లి గణేష్.
రొంపిల్లి గణేష్. అయితే ఇదిగోండి, పెదబొండపల్లి గ్రామం, పార్వతీపురం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. ఒక పేద రైతు రొంపిల్లి తవిటినాయుడు, వాళ్ళు
రొంపిల్లి లక్ష్మి.
రొంపిల్లి లక్ష్మి. సెంటు భూమి కూడా వీళ్ళ సొంతది కాదు, అంతా పాపం కౌలుకు చేస్తుంది. ఈరోజు సొంత భూములు చేయడానికే భయపడిన రోజుల్లో ఇంకొక ఆధారం లేక వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి, అలాగే వాళ్ళు బ్రతుకుని ఎలా తీసుకోవడానికి, ఊరొగ్గేసి వెళ్ళడానికి వీలు కాక ఈ 5 ఎకరాల భూమి, అది కూడా మీకు నేను చెప్పాను, ఒక్క గజం కూడా ఎక్కువ తక్కువ చెప్పొద్దనము. 4 ఎకరాల 90 సెంట్లు ఎంత ఉంటుంది అనుకుంటున్నాను సుమారుగా. అయితే ఇంత భూమి కూడా ఇదిగో ఈ ప్రజలందరూ వచ్చి పాపం ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేస్తున్నారు. గంటల లారీ వచ్చినా ఎవరో మరి ఏటి కారణమో తెలియదు కానీ కక్షాదింపులాగా నాలుగు పక్కల కూడా అంటించేశారు. అందువల్ల అలాగని ఆ మనిషి ఎవరికి అసలు ఎటువంటి రాజకీయాల్లో లేడు, ఎటువంటి పాపం ఎవరికి ఏమనడు, అంత మంచి వ్యక్తి. మరి ఈ జనవరి 1కి తాగేసి తాగిన మత్తులో అంటించారో లేకపోతే ఏటి కారణమో తెలియదు. ఇగోండి మొత్తం ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేస్తున్నారు. నా వంతుగా నేను కూడా ఒక 5,000 ఇస్తున్నాను. అలాగే ఎవరికి తోచింది వాళ్ళు ఇచ్చేస్తున్నారు. ముఖ్యంగా మన గ్రామం మాతృభూమి సభ్యులకి మరియు ప్రతి గ్రూపులో ఉండే వాళ్ళు కూడా ఇది మొత్తం అవసరమైతే గవర్నమెంట్ వారి దగ్గరికి, సీఎం గారి దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు దగ్గర వరకు కూడా వెళ్ళినట్టు ఈ వీడియోని అందరూ షేర్ చేయవలసిందిగా కోరుకుంటూ, ఈరోజు మన అందరం ఉన్నామంటే రైతు వల్లనే, అన్నం పెట్టే రైతుకి ఆదుకోవడానికి తలా ఒక చెయ్యి వేసి లక్షలు విలువ చేసిన ఆయన
నా బతుకెళ్ళిపోయింది చిన్న.
పిల్లలు ఎండ వాన అనుకుని కష్టపడ్డాను.
బ్రతుకంతా పోయింది. అయితే మా అందరం వచ్చి మానసిక ధైర్యం ఇచ్చాము. చాలా ఆక్రోశపడుతున్నాడు. తనకు చనిపోవడం తప్ప మరొక మార్గం లేదంటే అటువంటిది ఏమి వద్దని చెప్పడం జరిగింది. కాబట్టి
బతికెందుకని అయిపోయింది.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వారికి తోచిన సహాయం ఈ ఫోన్పే నెంబరు చెప్పారు కదా, వాళ్ళ అబ్బాయే చెప్పాడు. ఆ నెంబర్ను కూడా టైప్ చేసి పేరు కూడా పెడతాము. ఆ ఫోన్పే నెంబర్కి ఒక రైతుని ఆదుకోవడానికి మాటల్లో కాకుండా ధనరూపేణ సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.